రోజైతే వర్షం అయితే దంచి కొట్టిందనమాట. చూడండి, పై వాటర్ అన్నీ అక్కడి నుంచి అటు దాటుతాయి అనమాట. ఇప్పుడు నేను చూపించా కదా వాటరు, ఆ వాటర్ అయితే ఇదిగో ఆ పైన పోతున్నాయి చూడండి, అవన్నీ చేపలే అనమాట. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ. చూడండి, ఈరోజైతే వర్షం అయితే దంచి కొట్టిందనమాట. చూడండి, నీళ్ళన్నీ ఈ పక్క అయితే ఫుల్ అయిపోయినాయి ప్లాట్లో. ఈ పక్క అయితే కొంచెం ఉన్నాయన్నమాట. ఇవేంటంటే యువతల పొలం ఉంది కాబట్టి అటు సైడ్ వెళ్ళిపోతాయి. ఈ వాటర్ అనేది పావు. అక్కడ మూల ఉంది కదా, ఆ మూల నుంచి అయితే కొన్ని వాటర్ పోవాలా. ఎందుకంటే అక్కడ తూము పెట్టినారు ఇంతకుముందు, కాకపోతే ఇప్పుడు ఆ తూము అయితే పూడిపోయిందనమాట. అందువల్ల ఏంటంటే వాటర్ అన్నీ ఇక్కడ నిలబడిపోతాయి. ఇంకా ఎక్కువ వస్తే ఇప్పుడు నేను ముందుకెళ్తున్నా కదా, ఇటు నుంచి పోతాయి అనమాట. చూడండి, ఈ వాటరే ఇంకా కొద్ది రోజులైతే తగ్గవు అనమాట. ఇంకా ముందుకెళ్ళి అయితే చూద్దాము వాటర్ ఎన్ని ఉన్నాయి అనేది మీకు కూడా చూపిస్తాను. వీడియో మాత్రం కంటిన్యూగా చూస్తానండి. చూడండి, ఈ పై వాటర్ అన్నీ అక్కడి నుంచి అటు దాటుతాయి అనమాట. ఇప్పుడు నేను చూపించా కదా వాటరు, ఆ వాటర్ అయితే ఇదిగో ఇక్కడ నుంచి కొన్ని అయితే ఇటు వస్తాయి అనమాట. ఫుల్ అయితే ఇదిగో ఇప్పుడు లైట్గా బారుతున్నాయి కదా చూడండి. ఈ వాటర్ అన్నీ దీంట్లో కలుసుకుంటాయి అనమాట. ఈ పై భాగంలో వాటర్ అన్నీ ఇంకో దీని గుండా నుంచి ఇట కిందకు పోవాలా, ఎందుకంటే ఇది డౌన్ కాబట్టి. చూడండి, ఇవన్నీ వాటర్ అనమాట. చూడండి, ఇవన్నీ ఫుల్ అయిపోయినాయి చూసారు కదా, అన్నీ ఫుల్ అయిపోయినాయి. ఇటు నుంచే బారాలి ఇవన్నీ. మళ్ళీ కానీ కానీ వర్షం పడిందంటే ఇది ఇంకా చూడు ఏడదాకా, అదిగో ఆడదాకా అయితే పాసిబుల్. చెప్పులు అయితే ఇరుక్కోబోతున్నాయి, బురద కదా ఇదంతా బారిపో ఇదంతా గో ఇప్పుడు మీరు చూస్తున్నంత వాటరు పారుతాయన్నమాట. అందుకని రాళ్ళన్నీ చూడండి బయటపడ్డాయి కదా, నీళ్లు పారుదాలకనమాట. రాళ్ళన్నీ బయటపడింది. కొంచెం ముందుకు వెళ్దాము, ఆ పక్క వాటర్ అట్లాగా ఉన్నాయని చూద్దాం. చూడండి, ఇక్కడ కాలువ చూడండి ఫుల్గా అయిపోయిందనమాట. అదిగో ఆ ప్లాట్లు కూడా చూడండి, ఆ ప్లాట్లో కూడా నీళ్ళు ఎలాగ ఉన్నాయి.
ఈ పక్క కొంచెం తక్కువ ఉన్నాయి అన్నమాట వాటరు, ఈ పక్క ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ వాటర్ కొంచెం కిందకు పారుదాలుందనమాట, అందుకని కొంచెం భిన్న వెళ్ళిపోతాయి. ఏట్లు కొంచెం తక్కువ అనమాట. ఇవన్నీ కూడా యువతలకే రావాలి. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వాటర్ అన్నీ ఇట్టే కిందకి వెళ్ళాలి. ఈ పక్క వాటర్ ఈ పక్క వాటర్ ఇట్లానే రోడ్డు అంచున వెళ్ళిపోతాయి అనమాట. చూస్తున్నారు కదా. ఇంకో జల్లు కనబడిందంటే ఇంకో గంట కానీ కురిసిందంటే మొత్తం ఇంకా ఫుల్ అయిపోద్ది. ఒకప్పుడు ఇవన్నీ వ్యవసాయం చేసే పొలాలు అనమాట. ఇప్పుడు మాత్రం అన్నీ లేఅవుట్లు అయిపోయినాయి. చూడండి, ఆ పక్క కనపడుతుంది కదా పైరు అనమాట అది. చూడండి, ఆ ఇల్లులు కట్టినట్టు అన్నీ వ్యవసాయం చేసే పొలాలే అన్నీ. చూడండి, మొత్తం మిద్దులు పడిపోయినాయి మొత్తం. చూశారు కదా, అపార్ట్మెంట్లు ఇల్లులు అన్నీ పడిపోయినాయి అనమాట. ఇప్పుడైతే కొంతమంది అయితే కోతల సీజన్ ఫ్రెండ్స్, మామూలుగా రైతులైతే కోస్తూ ఉన్నారు. కానీ వర్షం వల్ల అయితే చాలామంది ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే వాన మామూలుగా బల్ల దంచి వదిలిపెట్టిందనమాట. ఇప్పుడైతే నాలుగు కావస్తుంది టైము, ఒకటిన్నర నుంచి స్టార్ట్ అయింది. చూడండి, నాలుగు లోపలే ఎంత వర్షం పడిందో. అదే కానీ అప్పటికి ఒక గంట గంట టైం ఇచ్చిందనమాట. లేదంటే ఈ పాటికి ఇంకా ఇదంతా ఇంకొంచెం ఎక్కువ వాటర్ ఉన్నట్టు. చూడండి, ఈ వాటర్ అన్నీ ఇట్టే వస్తాయన్నమాట. చూడండి, మొత్తం ఈ వాటర్ అన్నీ ఇట్టే పోవాలి. ఈ ప్లాట్ల వాటర్ అన్నీ ఇట్టే పోతాయి అన్నమాట. చూడండి, మొత్తం ఈ పంట మీదకే పోతాయి వాటర్ అన్నీ. ఇప్పటికే చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయి, చూశారు కదా. చూడండి, పంట అయితే ఆల్రెడీ పండిపోయింది. ఇది కూడా అయితే ఇంకొక రెండు మూడు రోజుల లోపల కోత అయితే స్టార్ట్ చేస్తారు. కానీ ఈరోజే వర్షం వచ్చి పడిపోయింది. ఇంకా టైం పడుతుంది ఈ వాటర్ అన్నీ పోయే లోపల. ఇప్పుడు చూడండి, చేపలు జరుగుతున్నాయి చూడండి.
చూడండి చేపలు దొరుకుతున్నాయి. వర్షం వస్తే ఇదంతా చేపలు దొరుకుతాయి అన్నమాట. వెళ్ళేట చూపిస్తాను మీకు. ఇక్కడ నుంచి పైకి ఏమన్నా ఎక్కుతాయి చేపలు చూపిస్తాను. చూడండి చేపలు ఎలా దొరుకుతున్నాయో. ఇదిగో మన దగ్గరకే వచ్చింది చూడండి. ఇదిగో అట్ట వెళ్తుంది, వెళ్తున్నాయి చూడండి. కనిపించాయా? చూడండి వరుసగా మూడు చేపలు పోతున్నాయి. మూడు చేపలు అన్నమాట అవి వరుసగా పోతున్నాయి. ఆ పైన పోతున్నాయి చూడండి, అవన్నీ చేపలే అన్నమాట. చూడండి ఎట్లా పోతున్నాయి, నేలకు ఎదురు ఎలా వెళ్తున్నాయి చూడండి. చూడండి చేపలతో పాటు పాములు కూడా తిరుగుతున్నాయి చూడండి. వానలు పడితే అన్నీ తిరుగుతాయి అన్నమాట. చూడండి ఆ పక్క పోతుంది చూడండి, కనబడుతుంది కదా. వానలు వస్తే జాగ్రత్తగా ఉండాలా, అన్నీ తిరుగుతాయి అన్నమాట. చూడండి ఎలా తిరుగుతుందో. ఇప్పుడైతే ఎండ అయితే వచ్చిందనమాట. చూడండి ఎండ వచ్చింది, చూశారు కదా. నేనైతే అక్కడి నుంచి వచ్చేసాను, ఎందుకంటే పాములు అన్నీ వస్తున్నాయి, అందుకని అయితే వచ్చేసాను అనమాట. అక్కడ ఉంటే ఇంకా పాములు వస్తాయని నేనైతే ఇట్టా వచ్చేసాను. చూశారు కదా, మా పక్క కాడైతే వానలు అయితే స్టార్ట్ అయినాయి. ఈ మధ్య అప్పుడప్పుడు చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, కానీ ఈరోజు మాత్రం పెద్ద వర్షం అనమాట. చూస్తున్నారు కదా. నేనైతే ఇంకైతే ఇంటికైతే బయలుదేరుతున్నాను. ఈ వీడియో ఎంతవరకేనండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.